ధన్యవాదాలు అధ్యక్ష ఈరోజు ముందుగా ఈ రెండు రోజుల నుంచి ఒక వందలాది ఫోన్లు వస్తున్నాయి అధ్యక్ష నాకు అంటే ఎంటైర్ ఈ సభలో గల్ఫ్ రిటర్న్ నేను ఒక్కనే ఉన్నాను గల్ఫ్లో కార్మికుడిగా పనిచేశాను ఈ తెలంగాణ రాష్ట్ర మూడవ శాసనసభలో ఒక గల్ఫ్ కార్మికుడిగా అడుగుపెట్టాను ఎమ్మెల్యేగా ఎవరికి బట్టని ఎడారి బిడ్డల కథ రెండు రోజుల నుంచి అధ్యక్ష బాగా దుర్భరమైన జీవితాలు ఇక్కడ చాలామంది దుబాయ్ వెళ్ళారు నాకు తెలిసి నా స్నేహితులు ఉన్నారు బుర్జు ఖలీఫా చూసినారు దుబాయ్ షాపింగ్ మాల్ చూసినారు ఉత్తర తెలంగాణ శాసనసభ్యులు ప్రత్యేకంగా సోదరుడు శ్రీధర్ బాబు గారు కావచ్చు పొన్నం ప్రభాకర్ కావచ్చు దుబాయ్ లేబర్ క్యాంపులలో కూడా తిరిగినారు చాలామంది చాలా దారుణమైన పరిస్థితులు అధ్యక్ష అక్కడ వాళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళు లేరు ముఖ్యంగా మా దురదృష్టం ఏందో ఈ రెండు తరాలు వెంటాడుతుంది మమ్మల్ని ఓన్లీ కరీంనగర్ నిజామాబాద్ మ్యాక్సిమం అండ్ ఓల్డ్ సిటీ ఇప్పటికీ అధ్యక్ష జగిత్యాల కన్నీళ్ళు మొదలైతే అధ్యక్ష బొంబాయి బస్ బయలుదేరుతుంది మెట్పెల్లి కొర్ట్ల ఆర్మూర్ నిజామాబాద్ దాకా తల్లులు బిడ్డలు ఏడవటం భర్తలు కన్నీళ్ళు కుక్కుకుంటూ బొంబాయి వెళ్ళి దుబాయ్ ఓటం అధ్యక్ష ముఖ్యంగా ఈ బొంబాయి దుబాయ్ మాటలు చెప్పి తెలంగాణస్తే మా బతుకులు మారుతాయని చెప్పి ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నాం అధ్యక్ష అప్పుడున్న గత ప్రభుత్వం కావచ్చు ఇప్పుడు ప్రభుత్వం కావచ్చు వాళ్లకు ప్రత్యేకంగా ఎన్నో సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు అధ్యక్ష ప్రస్తుత ప్రభుత్వం మొన్న అసెంబ్లీ ఎన్నికలు కూడా అభయస్తాం ఎలక్షన్ మేనిఫెస్టోలో పేజీ నెంబర్ ముప్పై ఐదు ముప్పై ఆరులో ఇరవై ఎనిమిదవ అంశంగా గల్ఫ్ కార్మికులు ఎన్ఆర్ఎల్ సంక్షేమం పేరుతో నాలుగు అమిలిచ్చారు అధ్యక్ష మరి ముఖ్యంగా మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఏప్రిల్ పద్నా పదహారు నాడు గల్ఫ్ సంఘాల ప్రతినిధులతో జరిగిన సమావేశంలో మృతుల కుటుంబాలకు యక్షగ్రేషాలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు ఈ బడ్జెట్లో కేటాయింపులు లేకుండా గల్ఫ్ సంక్షేమం ఎలా సాధ్యమవుతుందో మీకు ఒక్క విషయం చెప్తాను అధ్యక్ష ఈ సభ ఈనని తెలంగాణ ప్రజలు ఈనని ఒక్క సంఘటన చెప్తాను అధ్యక్ష ఏ కుటుంబ సభ్యుడైనా చనిపోతే అధ్యక్ష ఒక్కరోజు ఏడుస్తాం అధ్యక్ష మూడు రోజులు ఏడుస్తాం అధ్యక్ష పన్నెండు రోజులు ఏడుస్తాం అధ్యక్ష కానీ మా ఉత్తర తెలంగాణ పల్లెలలో ఆర్ఆర్ ఆరు నెలలు ఏడుస్తారు అధ్యక్ష శవం ఎప్పుడు వస్తుందో తెలియదు అధ్యక్ష పెట్టెల మూలుగుతూ ఉంటుంది ఇక్కడ కన్నీళ్ళు ఎన్ని రోజులు ఏడవాళ్ళు తెలియదు కొద్దిగా దయచేసి దక్షిణ తెలంగాణ మంత్రులు ప్రత్యేకంగా చెప్తున్నా మీ ప్రాంతంలో గల్పు వలసలు లేవు ఇంకా ఏ వలసలు ఉన్నా కానీ గల్పు వలసలు లేవు మహబూబ్ నగర్ కావచ్చు నల్గొండ కావచ్చు ఖమ్మం కావచ్చు మీరు దయచేసి యాభై ఏళ్ళ కన్నీరు కథలు తగ్గిండి దక్ష ఇప్పటి కూడా రోజు ఫోన్లు వస్తాయి మాకు నిన్న కాక నిన్ననే రామ్నగర్ వెళ్ళాను బండ గవర్వనీయ గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు బోనాలు పెన్షన్ గురించి తెలుస్తాయి అధ్యక్ష అక్కడ సప్లై చేస్తున్న బాబు కామారెడ్డి అబ్బాయి నవీన్ అని వాళ్ళ నాన్న రెండు సంవత్సరాల నుంచి అడ్రస్ లేట అధ్యక్ష సౌదీలా లంబాడోళ్ళ వాళ్ళ బంజారా పిల్లగాడు ఎవరికి చెప్పాలో తెలియదు ఎక్కడ ఏడాలో తెలదు పెట్టెలలో శవాలు ఇండ్లల్లో ఎక్కడికి వెళ్ళాలి అధ్యక్ష భార్య ఎన్ని రోజులు ఏడాలి శవం వచ్చే వరకు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళరాదు మనమంటే పన్నెండు రోజులు కాగానే కర్మ అయిపోయింది ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు కొడుకు స్కూల్లోకి పోతే నానసభం ఎప్పుడు వస్తుంది అంటారు తల్లి బయటికి వెళ్తేనే మీ కొడుకు శాభం ఎప్పుడు వస్తుంది అంటారు యాభై సంవత్సరాల కన్నీటి కాదులు అధ్యక్ష ఇవి బొంబాయి అన్నారు దుబాయ్ అన్నారు బొగ్గుబాయ్ అన్నారు పోయినప్పుడు ఎలక్షన్ లక్షల పిల్ల దుబాయ్కి వెళ్తారు లేబర్ క్యాంప్లో తిరుగుతారు మీకున్నామంటారు మళ్ళీ ఒక్కరు ఉండరు అధ్యక్ష పదిహేను లక్షల మంది సోదరులు మదని చెప్పినట్లు ఎవరు అధ్యక్ష తెలంగాణ బడ్జెట్లో ఎటువంటి అవకాశాలు పొందిన వాళ్ళు తెలంగాణ ప్రజాకర్షణ పథకాలలో ఎటువంటి బెనిఫిట్ పొందని వాళ్ళు యాభై ఐదు డిగ్రీల అధ్యక్ష ఎండలల్లా కల్లి వీళ్ళ నొగడు పాస్పోర్ట్ లేదా నొగడు చిన్న చిన్న నేరాలకు జైళ్ళలో పోతే పలకరించే వాళ్ళు లేడు న్యాయ సహాయం లేదు కాబట్టి అధ్యక్ష అలా బతుకులు మారాలంటే నేను మొన్న సీఎం గారికి కూడా లెటర్ పెట్టాను అధ్యక్ష ఎందుకంటే గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి నేను చెప్పాను అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడే కావాలి ఇది ఎందుకంటే ఆయన ఆలోచన విధానం సాటి మనుషుల పట్ల స్పందించే విధానం ఏం లేదు అధ్యక్ష అలా కోరికలు ఏం లేదు వెయ్యి కోట్ల అధ్యక్ష మూడు లక్షల కోట్ల అధ్యక్ష బడ్జెట్ ఉదయం ముఖ్యమంత్రి గారు అన్నారు విద్యుత్ ప్రాజెక్టులు ఎనిమిది వేల కోట్ల అవినీతి జరిగిందని అధ్యక్ష అవినీతులు కావట్లేదు అధ్యక్ష నేను ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ లేదు అధ్యక్ష నాది పేదోడు పార్టీ లేనోడు పార్టీ ఏడారిలో ఏడ్సినోడు పార్టీ వెయ్యి కోట్లు అధ్యక్ష వెయ్యి కోట్లు పెట్టమంటున్నారు చచ్చిపోతే పది లక్షలు తీసుకురావడానికి ఒక శబం తీసుకురావడానికి ఒక సెల్ ఒక హెల్ప్ లైన్ వేల కోట్ల అధ్యక్ష మొన్నగాక మొన్న గౌరవనీయ వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నారు అధ్యక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు మొక్క మొలని భూములకు ఇచ్చిన అధ్యక్ష ఏం పాపం చేసిన అధ్యక్ష కరీంనగర్ నిజామాబాద్ వాళ్ళు వాళ్ళు ఎక్కడ పుట్టలేదు అధ్యక్ష ఖమ్మంలో పుట్టలేదనుక మొన్న ఫోన్ చేసి ఒక అబ్బాయి అంటాడు అన్నా మేము కొడంగాలో పుట్టినా బాగుండేది అధ్యక్ష అంటాడు నేనన్నా ఉన్నాము అభయస్థ మేనిఫెస్టో పెట్టారు ఇంప్లిమెంట్ చేపిస్తాం గౌరవం ముఖ్యమంత్రి గారిని అడుగుతాం ముఖ్యంగా దయచేసి ఈ సమస్య అధ్యక్ష మీరు తండ్రిలాండ్ వారు అధ్యక్ష ఈ సమస్యలు ఎవరు చెప్పారు అధ్యక్ష కొందరు యూరోప్లో చదువుకున్నారు కొందరు ఇంగ్లాండ్లో చదువుకున్నారు కొందరు వచ్చారు చర్సరు నేను దుబాయ్లో కార్మికులో పనిచేసిన అధ్యక్ష నాకు తెలిసి అధ్యక్ష నేను ఏం చేసిన అక్కడ ఎవడు లేడు ఎవడు రాడు చిన్న తప్పుకు మూడు సంవత్సరాలు జైలు ఉంటారు అధ్యక్ష అడ్వకేట్ దగ్గర కోదమే వాళ్ళకి సహాయం జరిగింది కడుపు వస్తే ఇంట్లో పడుకుంటారు అధ్యక్ష వాళ్ళు ఎందుకంటే రెండు వందల దినాం డాక్టర్ కన్సల్టెంట్ ఫీజు కట్టాలి కాబట్టి కాబట్టి దయచేసి అధ్యక్ష మీరు చూడని ఎడారి బతుకుల గురించి ఇక్కడున్న మీ ద్వారా ప్రభుత్వానికి గల్ఫ్ వలస కార్మికులకు సంక్షేమం కోసం ఈ బడ్జెట్లో వెయ్యి కోట్లు కేటాయించాలి అధ్యక్ష సమగ్ర ప్రవాస భారతీయ విధానం ఎన్ఆర్ఎస్ఐ ప్రవేశపెట్టాలి అధ్యక్ష గల్ఫ్ తదితర దేశాల వలస కార్మికుల సంక్షేమం కోసం గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేయాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు సెప్టెంబర్ పదిహేను లోపల చేస్తానని గల్ఫ్ మృతుల కుటుంబాలను ఆదుకోవడానికి పది లక్షల ఎక్స్గ్రేషే చెల్లించాలి అధ్యక్ష భారతదేశ విదేశీ వ్యవహారాల మంత్రి శాఖ ముంబైలో విదేశ్ భవన్ ఏర్పాటు చేసింది ఇదే తరాలో యుఏ దుబాయ్ తెలంగాణ ప్రవేశ భవన్ ఏర్పాటు చేయాలి అధ్యక్ష రేషన్ కార్డుల నుంచి ఓటర్ లిస్ట్ నుంచి గల్పు కార్మికుల పేరు తొలగించవద్దు అధ్యక్ష అన్ని సంక్షేమ పథకాలని గల్పు కార్మికులకు భర్తింపజేయాలి అధ్యక్ష జీవిత బీమా ప్రమాద బీమా ఆరోగ్య బీమా పెన్షన్లతో కూడిన సమగ్రమైన సాంఘిక భద్రత సోషల్ సెక్యూరిటీ పథకం ప్రవేశపెట్టాలి అధ్యక్ష విదేశాల నుండి తిరిగి వచ్చిన వారికి సబ్సిడీతో కూడిన రుణాలు ఇచ్చి స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పించాలి జైళ్ళలో మగ్గుతున్న జైళ్ళలో మగ్గుతున్న జైళ్ళలో మగ్గుతున్న ఉత్తర తెలంగాణ అమాయక బిడ్డలు లీగల్ ఏడ్ ఇవాళ అధ్యక్షం ఏళ్ళ తెరబడి విదేశాల్లో ఒంటరిగా నివసిస్తున్న తల్లికి దూరమై పల్లెకి దూరమై సంసారానికి దూరమై బిడ్డలకు దూరమై ఉన్నవాళ్ళకి అధ్యక్ష సంవత్సరంకి ఒకసారి రిటర్న్ టికెట్ ఇవ్వాలి అధ్యక్ష ఇక్కడ వేల కోట్లు ఉచిత పథకాలని ఇస్తున్నాం అధ్యక్ష వాళ్ళ లక్ష ఎనభై కోట్లు లాస్ట్ పది సంవత్సరాలు అది పంపించినాయి వాళ్ళకి ఎందుకు ఇవ్వలేము అధ్యక్ష కాబట్టి దయచేసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు లెటర్ ఇచ్చిన అధ్యక్ష ప్రత్యేకంగా రెండు నిమిషాలు అధ్యక్ష ముఖ్యంగా ఈ నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు అధ్యక్ష లాస్ట్ పది ఇయర్లలో బిడ్డ ఏడు లక్షల కోట్లు అప్పైంది తగ్గిన ఏడు ఇల్లు రాలేదు బిడ్డ అంటున్నారు అధ్యక్ష పది సంవత్సరాలలో అధ్యక్ష ఆరుమూర్లో ఒక ఇల్లు రాలేదు అధ్యక్ష పక్క నియోజకవర్గాలు కొన్ని వేరే జిల్లాలలో పదివేలు ఇల్లు వచ్చినాయి అధ్యక్ష ఇప్పుడు మళ్ళీ ఈ బడ్జెట్లో మూడు వేల ఐదు వందలు వాళ్లకు మూడు వేల ఐదు వందలు మాకు అది ఎట్లా వీలైదు అధ్యక్ష మూడు సార్లు దిన్నోడికి మళ్ళీ మాతోనే పల్లెం పెట్టుడు నాలుగు సార్ల తిన్నోడికి మాకే పల్లెంలో పెట్టుడు మళ్ళీ అధ్యక్ష అది స్థలం ఉన్న వాళ్ళకే లేదు అధ్యక్ష దయచేసి మీ ద్వారా ప్రభుత్వం చెప్తున్నా స్థలాలు ఉన్న వాళ్ళకి ఇవ్వండి ఐదు లక్షలు రూపాయలు ఏదైతే గవర్నమెంట్ స్కీమ్ ఉందో స్థలాలు నేను వాళ్ళకి స్థలం ఇవ్వండి వాళ్ళతోనే నెక్స్ట్ ఇయర్ డబ్బులు ఇచ్చి ఐదు లక్షలు ఇచ్చి ఆదు నెక్స్ట్ ఇయర్ ఇల్లు కట్టిద్దాం గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి మంత్రులు కూడా చెప్తున్నారు అధ్యక్ష దారుణం పల్లెలల్ల పెన్షన్ ఏడు నెలలైంది ఎనిమిది నెలలైంది అధ్యక్ష ఒక్క పెన్షన్ ఇవ్వలేదు మేము ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు దయచేసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి అలా అంటున్నారు అధ్యక్ష మా స్కీమ్ల మీద కూడా ఒట్టు పెట్టుకుంటే బాగుండేదని కాబట్టి దయచేసి సీనియర్ మంత్రులు ఒక్క నిమిషం అన్న ఒక్క ప్లీజ్ ఒక్క నిమిషం నేను చెప్తాను అధ్యక్ష నేను ఎవ్వరి మీద వ్యక్తిగతంగా విమర్శలకు అవసరం లేదు అధ్యక్ష నేను ఏ గవర్నమెంట్ని విమర్శించను ప్రతిపక్షాన్ని విమర్శించను నాకు కావాల్సింది ప్రజల కన్నీరు దుడిచిన నాయకత్వం నాకు పరిపూర్ణంగా నమ్మకం ఉంది గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద నిన్న పోతే నిన్న కల్వకుర్తులు అడుగు పెడితే మూడు వందల తొమ్మిది కోట్లు ఇచ్చాడు అధ్యక్ష నేను కూడా అన్నా ఒక్క ఒక్క నిమిషం అన్నా ఒక్కసారి ఆరుమూర్లో అడుగు పెట్ట ఒకసారి నందిపేటలో పెట్టు యాభై ఊర్లలో ఒక కాలేజీ లేదు అధ్యక్ష ఒక డిగ్రీ కాలేజీ లేదు నేను అన్ని ఇరవై రెండు లెటర్లు రాశాను గౌరవనీయ రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి గారికి ఇరవై రెండు లెటర్లు ఒక్క నిమిషం దయచేసి ప్లీజ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మంత్రి గారికి రాశాను సీతక్కకు రాశాను దయచేసి నేనే అంటలే అధ్యక్ష పేదలకు ఇల్లు అధ్యక్ష పది సంవత్సర పది సంవత్సరాల అధ్యక్ష ఐదు వందల ఇరవై ఐదు ఇల్లు అధ్యక్ష అందులో నాలుగు వందలు సెమీఫినల్స్ అధ్యక్ష వంద ఇల్లు కూడా కంప్లీట్ కాలేదు అది నేను పుట్టిన ఊర్లా అంకాపురే గ్రామంలో నేను పుట్టిన అధ్యక్ష నేను ఎలాగానే ఎమ్మెల్యేకి ఎలాగానే అందరు వచ్చారు పది సంవత్సరాల చెల్లి పది సంవత్సరాలు చెల్లిన ఎనభై ఎనిమిది ఇల్లు అధ్యక్ష ఇన్ఛార్జ్ మంత్రి పడు నేను కూడా రిచ్ అన్న నేను ఒక్క ఊరికొక్కరు రిచ్ అయినంత అందరు పేదవాళ్ళందరూ రిచ్ గారు ఎనభై సంవత్సరాల వృద్ధులు బస్ స్టాండ్లలో ఇల్లు మొన్న ఇన్ఛార్జ్ మంత్రి వచ్చాడు నిజాంబర్ జరిగాను సచే ముందు ఇల్లు ఇవ్వండి రాజకీయాలు ఇటు తిట్టుకుండు అటు తిట్టుకుండు లక్షల కోట్ల అప్పు తెచ్చుడు మూడు లక్షల కోట్ల బడ్జెట్ తెచ్చుడు ఎవరికి అధ్యక్ష ఇది ఉన్నాడు ఉన్నాడు అవుతున్నాడు లేనోడు లేనోడు అవుతున్నాడు ఏమడుగుతున్న వాళ్ళు పెన్షన్ అధ్యక్ష నాలుగు అంతస్తున్నాడు పెన్షన్ వస్తుంది గుడిసెలు ఉన్నాడు పెన్షన్ రాదు ఇదేం ప్రభుత్వం అధ్యక్ష ఎక్కడొక్కసారి మార్చండి అధ్యక్ష మీ ఆయంలో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మీ ద్వారా చెప్తున్నారు అధ్యక్ష నాకు ఎటువంటి అన్ని లెటర్లు ఇచ్చాను ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ కూడా నేను అమెరిక వెళ్ళేటోజు ప్రత్యక్షంగా కలిశాను ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారు ఏమన్నాడు రాకేష్ మీ ల్యాండ్ ఉంది అన్నాడు రెడీ ఉంది భైసాబ్ అని చెప్పాను మంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి అమెరికాకెళ్ళొచ్చిన ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఇంటికోలేదు అధ్యక్ష చక్కగా ఎయిర్పోర్ట్ పోయాను ఈ సెక్రటరీ వెళ్ళాను అన్న వెళ్ళేటప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు ఓఎస్డి గారు అజిత్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ తీసుకొని కన్సల్ట్ చేయని చెప్పాడు పోగానే అజిత్ రెడ్డి గారు ఏం చెప్పారు అధ్యక్ష ఎవరు కన్సల్ట్ సెక్రటరీకి ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారు ఇచ్చారు ఏదైతే కొడంగల్తో పాటు ఆరుమూరు కూడా పైలట్ ప్రాజెక్ట్ తీసుకోమని చెప్పారు ముఖ్యమంత్రి గారు వెళ్ళాను అక్కడ ఎవరు సెక్రటరీ వెళ్తే దండం పెట్టాను అమ్మ ఐదు వేల మంది పెట్టాను ఐదు వేల మంది బిడ్డలు అద్దె కుంపలవా అంటున్నారు అని చెప్తే లేదు రాకేష్ అని చెప్పిన తర్వాత మళ్ళీ కాగానే అది వెళ్ళిపోయింది నేను మదిరకు ఏమన్నా మళ్ళీ బట్టి విక్రమార్ ముఖ్యమంత్రి అన్న మీరు రెండు తీసుకున్నా పర్వాలేదు మూడోది నాకు ఇవ్వండి అన్న అన్న ఫైలట్ ప్రాజెక్ట్ మీరు నలభై ఇస్తుండచ్చు అధ్యక్ష నలభై ఇస్తుండచ్చు కానీ ఫైలైట్ ప్రాజెక్ట్ నాకు కూడా కావాలి అప్పుడు మళ్ళీ చెప్పాక కలెక్టర్ కలెక్టర్కి దండం పెట్టాను అధ్యక్ష సార్ నాకు ఏమో సార్ ఐదేళ్ళు నేను ఎక్కడ కూడా చెప్పాను ముఖ్యమంత్రి గారికి వేదిక ధర కూడా చెప్పాను అధ్యక్ష నా సొంతానికి ఐదెండ్ల ఇబ్బంది దగ్గరికి రాను అయితే ఇరవై ఎకరాలు ఇచ్చి నేను సీఎం గారికి ఇచ్చాను ఉప ముఖ్యమంత్రి గారికి ఇచ్చాను అధ్యక్ష పేద పిల్లల మీద కన్సిడర్ చేయండి రెండోది ఏదేదైతే రిక్వెస్ట్ చేశాను గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి ఇప్పటివరకు ఇరవై రెండు లెటర్లు పెట్టిన అధ్యక్ష యాభై ఊరుల డిగ్రీ కాలేజీ లేదు ఐదు మండలాల జూనియర్ కాలేజీలు లేవు హాస్టల్స్లు మరి ఇంకొక దరిద్రం అధ్యక్ష మీ ద్వారా ఇంకా కంపల్సరీ చెప్పాలి అధ్యక్ష నేను ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కట్టిన ఒక హాస్టల్ అధ్యక్ష అయిలాపూర్ రా గోడలు కూలిపోతున్నాయి సార్ స్లాబ్ కూలిపోతుంది బిక్కు బిక్కు అంటున్నారు బిడ్డలు ఒక్క నిమిషం దయచేసి నేను కొడంగల్ అతను కాను నేను ఆర్మూర్ అతను నేను ఖమ్మం జిల్లాలో ఉంటలేదు నేను మీలాగా సీనియర్ మంత్రులు అయితే నాకు బాగుండేది నేను ఏదో ఒక సాయం చేశాను ఒక్కటి అధ్యక్ష ఒక్క దయచేసి మీరు ఇప్పుడే ఈ సభ నుంచి చెప్తున్నా దయచేసి పార్టీలకు అతీతంగా వెళ్ళండి ఇది బంగారు తెలంగాణ తుప్పు పట్టిన తెలంగాణ ప్రతి స్టీలు ప్రతి పిల్లర్ సగం విరిగిపోయింది అధ్యక్ష వీడియో పెట్టాను ముఖ్యమంత్రి గారు వీడియోలు వై కూడా పెడతాం మధ్యన దయచేసి మా బట్టి విక్రమర్ కన్నా పెట్టిన అన్న మనం ప్రజాభవన్ ఉండడం కాదన్న యాభై ఏళ్ళ కింద బిల్డింగ్లు కూలిపోతున్నాయి దళిత బిడ్డలు ఎవరికేపు ఉంటారు అధ్యక్ష ఎవడుంటాడు ఈ ఏ రెడ్డిలు ఉంటారు ఏ ఎనోరూలు ఉంటారు రెడ్డిలు ఎనమ అంత ఈ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటారు ఏం చెప్తాం ఏం చెప్తాం అసలు ఎవరు ఉంటారు ఎవరు ఉంటారు అధ్యక్ష ఎవరు ఉంటారు ఆ స్కూళ్ళల్లో ఎవరు ఉంటారు బాత్రూమ్లు ఉండవు కంపౌండ్ ఉండరు టీచర్లు ఉండరు ఎక్కడ వద్దరు ఈ మధ్యన మొత్తం మధ్య పరిచూడకూరు సార్ ఫస్ట్ టైం వచ్చింది ఎమ్మెల్యే మొన్న కాక మొన్న అధ్యక్ష ఇప్పుడు ఉద్యోగాలు అంటారు వీళ్ళు టామ్కా గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ దే ఉంది దాన్ని డెవలప్ చేయండి దాన్ని ఇంప్రూవ్ చేయండి యూపీ నుంచి తొమ్మిది వేల మంది సెలక్షన్ అయినారు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల జీతం అధ్యక్ష ఇజ్రాయిల్లో లింకన్న అధ్యక్ష వెతకన్న అధ్యక్ష రాజకీయం అధ్యక్ష రాజకీయం ఉంటుంది వీళ్ళ వాళ్ళని తిట్టుకున్నాడు వీళ్ళు వీళ్ళని తిట్టుకున్నాడు ముఖ్యమంత్రులు మాజీ ముఖ్యమంత్రులు అవుతాం ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలు అవుతాం ఎవరు శాశ్వతం అధ్యక్ష ఎక్కడ చూసినా నేనేం తప్పు పట్టేది అధ్యక్ష దయచేసి నాకు పదివేలు ఇల్లు ఇప్పటికి పది సార్లు అడిగాను పది లీటర్లు అయినా అధ్యక్ష నేను అనేది ఏమంటే అధ్యక్ష గత శాస గత ప్రభుత్వంలో ఒక కిల్లిది అధ్యక్ష ఏడు ఏడు లక్షల కోట్లు అబ్బాయింది ఈ ఐదు ఏళ్ళ మళ్ళీ కాదు మళ్ళీ పన్నెండు లక్షల కోట్లు అబ్బావుతుంది మా నాన్న పుట్టాడు నాలుగు ఎకరాలు అమ్మాడు నా కొడుకు నేను పుట్టాను రెండు ఎకరాలు అమ్మాను నా కొడుకు పుట్టాడు ఉన్న రెండు ఎకరాలు అయిపోయింది అయిపోయింది సగమేమో గత ప్రభుత్వం అమ్మేసింది సగమేమో మీరు అమ్మేయండి మళ్ళీ వచ్చినాక మానమ్మేస్తా మరి తర్వాత ఎట్లా తర్వాత ఎట్లా మన నూనె అమ్ముకుందామా ఈస్ట్ ఇండియా కమ్యూనిటీ దేశాన్ని నమ్ముకుందామా దయచేసి నేను తెలంగాణ శాసనసభ్యుడిగా మాట్లాడుతున్నా ఉత్తర తెలంగాణ మాట్లాడుతున్నా నాకు వాటా ఉంది రాష్ట్రంలో మీరు తెచ్చే అప్పులాలు ఉంది మీకు నాకు వచ్చే సంపాదన ఉంది మోడీ ఏదో ఇంకా వేరే సమస్యలు మాట్లాడదాం కశ్మీర్కి నలభై ఎనిమిది వేల కోట్లు ఇచ్చారు అది వేరే మాట్లాడదాం దయచేసి ఇట్లెందుకు అన్నా నన్ను మేము ఏమంటు నన్నుకేమన్నా అన్నా నాకు ఏమన్నా బిల్లు ఇవ్వనన్నా కాంట్రాక్ట్ ఏమన్నా బిల్లు ఇమన్నా ఏ ఎస్టీబిడి అధ్యక్ష మీరు దయచేసి మీరు పర్యటన పెట్టుకోండి ఐదాపూర్ మీరు దయచేసి మీ దండం పెడతాను మీరు ఐదాపూర్కి వెళ్ళిన తర్వాత తెలంగాణ పరిస్థితి ఏర్పడుతుంది ఇది బంగారు తెలంగాణ ఇది తుప్పు పట్ల తెలంగాణ లేకపోతే మూడు లక్షల కోట్ల బడ్జెట్ తెచ్చుకొని ఏసీ రూమ్లలో గుర్తున్నా మనం కన్క్లూడ్ చేయండి రాకేష్ దయచేసి ఒకటి అధ్యక్ష అధ్యక్షులు ఇంకా మాట్లాడుతున్నాను నేనేమంటున్నా అధ్యక్ష నేను దయచేసి అధ్యక్ష మీ ద్వారా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చెప్తున్నాను సీన నాగ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వార్తమంటారు అధ్యక్ష తెలంగాణ మొదటి శాసనసభ సమావేశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వార్తమంటారు అధ్యక్ష మేము అమెరికా న్యూజెర్సీలో పోయినప్పుడు ఇరవై ఎనిమిది ఒక ఒక సాఫ్ట్వేర్ గురించి చెప్పారు అధ్యక్ష ఇరవై ఎనిమిది రకాల దొంగ ఒట్టిని అది డిక్టేట్ చేస్తా అధ్యక్ష అన్న మీరు అనుకుంటే అధ్యక్ష ఏదైతే ని గౌరవని ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నాను అధ్యక్ష ఆ రోజు కూడా చెప్పాను సెక్రటరీలో మీరు మంచిగా అనుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు ఎందుకంటే ఆరోగ్యశ్రీ విడిగా వేయడం ఈ రేషన్ కార్డు విడిగడం వల్ల సగం సమస్యలు పోతాయని పేదవాడు ఏడుస్తున్నాడు అధ్యక్ష ఊళ్ళకపోతే మెయిన్ ప్రధాన సమస్యలు మూడే పెన్షన్ ఇల్లు రేషన్ కార్డు ముఖ్యంగా మీరు మళ్ళీ దావేసి వెళ్ళారు మళ్ళీ రేపు అమెరికా వెళ్తున్నారు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వెళ్ళిన స్టీము లెక్కం పిలిచే పదిహేను ఏళ్ళు అయింది అధ్యక్ష మళ్ళీ రెండోది అధ్యక్ష మాకు ఒక సమస్య ఉంది మీకు దక్షిణ తెలంగాణ అది చక్కగా ఎఫెక్ట్ వాళ్ళు మా దురదృష్టం అది మళ్ళీ ఇంపా బోట్ల సపోర్ట్లు ములుగుల మళ్ళీ సపోర్ట్ అయింది ఎన్కౌంటర్ మాకు ఎన్కౌంటర్ అయినప్పుడు భయం పడుతుంది అధ్యక్ష ఆ శబాలు అట్లనే ఉన్నాయి ఎన్కౌంటర్లో తెచ్చిపోయిన బిడ్డలు మీకు కొన్ని కొన్ని తెలియ కశ్మీర్లో ఎండదలది ఎండదెల్లది రాజస్థాన్లో సలిదెలది కాబట్టి నేనేమంటున్నారు అధ్యక్ష కొద్దిగా మా మా కన్స్ ఎక్కడైతే వెనుకబడుతున్నామో మీరు చూడండి నేనేమడుగుతలేను ఇలాంటి స్పెషల్ లక్కం కంపెనీ సెజ్ ఏదైతే ఉందో మీరు ఇప్పుడు విదేశాలకు వెళ్తున్నారు అధ్యక్ష వీళ్ళు వెళ్ళి వీళ్ళు కలుస్తారు కూడా వీళ్ళు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రమోటర్స్ నేను మొన్న వెళ్ళినప్పుడు ఎనిమిది ఇండస్ట్రీలు శ్రీధర్ బాబు కూడా అమెరికాలో అట్లాంటి వాళ్ళు కలిసినాం ఎనిమిది ఇండస్ట్రీలు పెడతామన్నారు అధ్యక్ష మీరు ఏదైనా గవర్నమెంట్ తరఫు నుంచి వాళ్ళకి ఏమన్నా ఏ సబ్సిడీస్ కావచ్చు ఇంకేదైనా కావచ్చు దయచేసి అవి ఇవ్వండి రెండోది నా ఆరుమూర్ మీద మాత్రం దయచేసి గౌరవనీయ ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా చెప్తున్నారు అధ్యక్ష నాకు ఇబ్బంది లేదు అధ్యక్ష నా జీవితమే పోరాటాల మేము ఎంత నాకు నాకేం కాదు అధ్యక్ష వంద అధ్యక్ష నేను పుట్టిన ఊర్లో కూడా కంప్లీట్ రిబ్బన్ కట్ చేయదు అధ్యక్ష నన్ను వాళ్ళు కూడా అడుగుతున్నారు అధ్యక్ష అయ్యా నువ్వు ఉండంగా కూడా రాదు అందిద్దరు చచ్చిపోయిన అధ్యక్ష ఎంతసేఫ్ కలెక్టర్ అడుగు ఇన్ఛార్జ్ మంత్రి ఇన్ఫామ్ రాలేదు గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి దయచేసి మీ ద్వారా చెప్తున్నా దయచేసి మీరు మాకు పగ నేర్పకండి మీరు మమ్మల్ని పగనిపి మేము ప్రతికారం తీసుకుంటాం మళ్ళీ వచ్చే ప్రభుత్వంలో ఇంతకు ముందు వేసిన తప్పు చేస్తే చేసిన వచ్చు మీరు క్షమించండి ప్రజలు నీ ఓడిపోయినోడిని మళ్ళీ మీరు బహిరంగంగా అంటున్నారు అధ్యక్ష ఓడిపోయిన ఎమ్మెల్యే అంటే అక్కడ ప్రతి ఒక్కరు మమ్మల్ని ఇంకో రకంగా నేను అంటే మేము రెడీ టు ఫేస్ బేజ్ అవమానాలను పొందిన అధ్యక్ష నేను గల్ఫ్ ఎండలలో పనిచేసిన డ్రైవర్ పనిచేసిన అరబోల్ ఇంట్లో నాకేమైతే అధ్యక్ష గ్యావు అవమానం గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఓడిపోయినడే ఎమ్మెల్యే అంటే వాళ్ళు ఎట్లే అధ్యక్ష మా పరిస్థితి నేమ నేనేమంటా అధ్యక్ష మీరు గౌరవంగా చెప్తున్నాను ఇంతకుముందు చేసిన వాళ్ళు తప్పు చేసిండొచ్చు అధ్యక్ష కానీ దయచేసి మీరు రాజ్యాంగ విలువల్ని కాపాడండి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి ఈ ఇన్చార్జ్ మంత్రులను పెట్టి మళ్ళీ అదొక రకమైన ఒక టార్చరు ర్యాగింగు ఏదడిగినా ఇన్ఛార్జ్ కలెక్టర్లు ఏమో భయపడతారు కమిషనర్లు భయపడతారు ఒకటే అధ్యక్ష నేను నా కాన్స్టెన్స్లో చెప్పిన దయచేసి అవినీతి అధికారులు వేయకండి నేను అవినీతి నేను అవినీతి తెలుసుకోలేదు పదిహేను లక్షలు తీసుకున్నాడు మళ్ళీ రాత్రి రాత్రి ట్రాన్స్ఫర్ అవుతాడు ఒకటే రాత్రి ఏడే ఎమ్మెల్యే స్ట్రిక్ట్ ఉన్నాడు నేనేం చేస్తా సిక్ అధ్యక్ష కాబట్టి దయచేసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి మీకు జిల్లా నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా నా వీళ్ళ దయచేసి నాకు కావాల్సింది పేదవాడు నేను మిమ్మల్ని అడిగినా కూడా ఆ రోజు మీకు లెటర్ పెట్టిన మీరు ఎట్లయితే కొడంగల్ పద్నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు కొండవేయరు కొండవరు తప్పట్లేదు మీరు ఎంత కొండవారు అధ్యక్ష మాకు కొంత ఇవ్వండి నిన్న కూడా మూడు వందల తొమ్మిది కోట్లు అధ్యక్ష మా ప్రాంతం అధ్యక్ష గల్ఫ్ కంట్రీలో పెడితే కొడంగలు కమ్మలు ఓరు అధ్యక్ష ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఆర్మీలో పెట్టిన అధ్యక్ష కరీంనగర్కు నిజామాబాద్ బోధన్ మధ్యన ఉంటుంది అధ్యక్ష అది ల్యాండ్ ఉన్నది పెట్టండి అధ్యక్ష దయచేసి ఒకటే ఒకటి చెప్తుంది అధ్యక్ష ఇల్లు పోయినసారి మాకు ఏమి ఇవ్వలేదు ఇల్లు ఇవ్వలేదు అధ్యక్ష పది సంవత్సరాల నుంచి కాబట్టి మీరు మంద తెలంగాణలో ఎవరికైతే తెలంగాణలో ఎవరికైతే ఎక్కువ ఇచ్చారో కొద్దిగా మేము అండి మాకు ఒక సీనన్న ఒక ఇల్లు ఒకటి పెన్షన్లు ఒకటి రేషన్ కార్డులు ఒకటి ఏ టెక్నాలజీని వాడతారో వాడండి అరువులకు మాత్రం ఇవ్వండి ఇంతకుముందు ఇట్లా ముందు మాట్లాడలేదు అధ్యక్ష ఎట్లా కంపెనీ అధ్యక్ష ఈ మధ్య పల్లెల్లో కొద్దిగా ఒక తలక నొప్పి అయిపోయింది అన్ని ఉన్నోళ్ళకి ఇస్తున్నారు ఒక నిమిషం ఒక్క నిమిషం ఆగండి కదా మీకు రా అన్న రాకేష్ రెడ్డి అధ్యక్ష ఒకటే ఇది ఒకటి వాళ్ళు ఏమవుతుంది సార్ పల్లెలల్లో పెన్షన్కు రేషన్ కార్డుకు ఆ ఇళ్ళ గురించి మన మనమేదైనా ప్రజాకర్షణ పథకాలు ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఆ ట్రాక్టర్లు హార్వెస్టర్లు అన్ని మన రెడీలకి ఇచ్చారు సార్ అంటే రెడీ లాంటి ఇంకో ఉన్నత వర్గాలకు వాళ్ళకు బాధ ఉన్నాయన్నీ రెడీలు తీసుకుంటున్నారు ఉన్నవి తీసుకుంటున్నారు మాకేం రాదు రేషన్ కార్డు ఇవ్వరు పెన్షన్ ఇయ్యరు కాబట్టి దయచేసి అధ్యక్ష మీ ద్వారా గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి అయ్యా ముఖ్యమంత్రి గారు దయచేసి నన్ను ఒకని సోదరులాగా భావించి నా హార్మూర్ బాగా వెనుకబడ్డది ఇంతకు ఇంతకుముందే కబ్జాలు కమిషన్లు రౌడీజంతో అది మీరు ఎలక్షన్లకు ముందు తెలుసు మీకు మొత్తం తెలుసు ఆర్మూర్ సంగతి ప్రజలకు ఇల్లు కాలేదు పెన్షన్లు కాలేదు రేషన్ కార్డులు కాలేదు స్పెషల్ ఎకనామిక్ జోన్ ఉంది అక్కడ కూడా మీరు అమెరికా వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా కొన్ని ఇండస్ట్రీలకు ప్రోత్సాహాలు ఇవ్వండి ముఖ్యంగా ఎటువంటి ఏ రకంగాన మీ ప్రభుత్వానికి మమ్మల్ని ఒక శాసనసభలో గౌరవించండి అప్పుడే ప్రజాస్వామ్యము పరిదితుంది ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు అక్ష మీకు మరీ మరి ధన్యవాదాలు దక్షేని సాంబశివరావు గారు